ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత విషాదకరమైనటువంటి సంఘటన, సాహిత్య లోకానికి ఇది తీరని లోటు. తెలంగాణ సంస్కృతిని, సాంప్రదాయాలను, తెలంగాణ మట్టి పరిమళాలను అది ప్రజా ఉద్యమాల్లో వెండితెరపై చెరగని ముద్ర వేసినటువంటి మహానుభావుడు, ప్రజా వాగ్గేయకారుడు, నికార్సైనటువంటి కవి. ఎప్పుడు ఎవడికి ఏ క్షణాల్లో తల ఉంచకుండా తనకు తానుగా బతకాలని కోరుకున్నటువంటి వాడు, కులాన్నో మతాన్నో వర్గాన్నో అడ్డం పెట్టుకొని వచ్చినటువంటి వాడు కాదు. సాహిత్య రంగంలో తన సొంత ముద్రతో, సొంత టాలెంట్తో వచ్చినటువంటి మహానుభావుడు. మాలాంటి వాళ్ళకి ఎంతోమందికి ఒక దిక్సూచి, ఒక ధైర్యం. ఒక మాటలు చెప్పాలంటే 100 సమస్యలను కూడా ఒక్క మాటతో క్లోజ్ చేసేటువంటి ధైర్యవంతుడు, అంత గొప్ప ధైర్యవంతుడు. 26 సంవత్సరాల క్రితం నాకు పరిచయం. యాదగిరి గుట్ట అనేటువంటి ఒక మీటింగ్లో కలిసాం. స్టార్టింగ్ కలిసినప్పుడు మేము పాడుతుంటే ఆడుతుంటే ప్రేక్షకుల్లో కూర్చొని చూసినటువంటి మహానుభావుడు వచ్చి ఆలింగనం చేసుకొని, ఎక్కడ బిడ్డ మీది ఏది అని చెప్పి మాతో పరిచయం చేసుకొని మాట్లాడి చాలా గొప్పగా రిసీవ్ చేసుకొని, ఈ తరానికి మీ గొంతు అవసరం, మీ గళం అవసరం. 26 సంవత్సరాల క్రితమే నాకు నామకరణం చేశాడు, నీలో మరో గద్దరు కనిపిస్తున్నాడు బిడ్డ, నువ్వు వర్ధిల్లుతో పోయి నేల మీద అని చెప్పి ఏ రోజు డిస్కరేజ్ చేయలే. ప్రతి పాటను క్షుణ్ణంగా పరిశీలించాడు, దాన్ని ఎంకరేజ్ చేశాడు, అద్భుతమైన సాహిత్యం అని చెప్పాడు. ఏ కోణాల్లో గద్దరన్న ప్రభావం నా మీద ఉన్నప్పటికీ గద్దరన్న నాకు ఎంత ధైర్యం చెప్పాడో సేమ్ andesri అన్న కూడా అంత వ్యక్తిగత లోతుల్లోకి వచ్చి నాకు ధైర్యం చెప్పినటువంటి వాడు మహానుభావుడు. ఆయనను ఈ తెలంగాణ తెలుగు గడ్డ ఎప్పటికి కూడా భూమి ఆకాశం ఉన్నంత కాలం ఈ నేల మర్చిపోదు. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అపారమైనటువంటి ఒక గౌరవాన్ని ఇచ్చి ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు జరపడం, ఒక అరెకరం ల్యాండ్ కేటాయించి వారికి స్మృతివనంగా నిర్మాణం చేయడం, ఇవన్నీ కూడా చాలా గొప్ప గర్వించదగ్గ విషయం. చాలా ఒక కళాకారుడికి ఆయన పుట్టిన స్థితికి ఇవాళ ఆయన చావుకు సంబంధం లేని జీవితం. కానీ తనకు తాను వేసుకున్న దారే ఇవాళ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి ఆడ కూర్చొని పర్యవేక్షించేటువంటి స్థాయికి రావడానికి కారణం ఆయన టాలెంటు, ఆయన పాట, ఆయన రచన, ఆయన కమిట్మెంటు, ప్రజల పట్ల ఆయనకున్నటువంటి ప్రేమే ఇవాళ ఈ రాష్ట్ర నలుమూల నుంచి అశేషంగా తరలిచ్చినటువంటి ప్రజలు, అభిమానులు, ఉద్యమకారులు ఇవన్నీ కూడా ఆయన నిలబెట్టినాయి. కనుక ఆయన ఎప్పటికీ చిన్నతనంలో నేను అనాథనని చెప్పుకునేవాడు, నన్ను ఎవరు చూడలే అని చెప్పాడు. కానీ ఇవాళ లోకమే తన కుటుంబం.
ఆయన చిన్నప్పుడు ఏమనాదై బతికాడో కానీ ఇవాళ ప్రపంచమే ఆయన కుటుంబంగా ఉన్నటువంటిది. అందువల్ల అందెశ్రీకి జోహార్లు అర్పిస్తూ ఆయన స్ఫూర్తితో సాంస్కృతిక ఉద్యమంలో పనిచేస్తాం. మరింత ఉత్సాహంగా ఆయన ఆశయాల కొనసాగింపుకు అనేక పాటలు రాస్తాం. ఆయన వారసులుగా బతుకున్నంతకాలం ఆయన జ్ఞాపకాలను నెమరేసుకుంటామని చెప్పి గుర్తు చేస్తూ, జనజాతరలో మన గీతం జయకేతనమయ్యగరాలి, జంజామారుత జన నినాదమై జయగంటలు మోగించాలి. ఒకటే జననం ఓ, ఒకటే మరణం జీవితమంతా ఓ జనమే మననం. కష్ట నష్టాలన్నెదురైన కార్యదీక్షలో తెలంగాణ జై బోలో తెలంగాణ, జనగర్జనలా జడివాన జై బోలో తెలంగాణ, నిలువెల్ల గాయాల వీణా.